Children, very good morning. Anganwadi Vidya, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఆటపాటల విద్య. Very good. ఇప్పుడు మీకు స్లేట్స్ ఇచ్చాను కదా, మీకు ఏమేమి వచ్చి చెప్పండి ఒకసారి అందరూ. ఏబిసిడీలు, ఇంకా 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 ఏ వెరీ గుడ్. అయితే మీకు ఇచ్చిన పలకల మీద మీకు ఏమేమి వచ్చో అవి రాసి చూపించేయాలి నాకు. చూపించేస్తే మీకు ఏమి ఇస్తాను నేను? కాదు, మీరు రాసిన తర్వాత ఇంకేమి ఇస్తాను? కొత్త ఇస్తాను. ఏం చేస్తాను? కొత్త. మీకు రానివి మళ్ళీ మీకు రానివి కొత్త ఇస్తే మీరు ఏం చేయాలి? రాయాలా దుద్దాలా? ఏం చేయాలి? దిద్దాలి. ఏం చేయాలి? దిద్దాలి. మరి రాసిస్తారా? ఎవరికేమొచ్చి రాసిస్తారా? వేగం రాస్తారా లేటుగా రాస్తారా? ఫాస్ట్గా, వేగం, ఫాస్ట్గా, వేగము. లీము నీకేబి లీము నీకు ఏబిసి ఇచ్చాను దిద్దు, ఏబి ఇచ్చాను దిద్దు. స్లేట్ తిరిగాయి. Very good. ధను నువ్వు ఏ రాసి తీసుకొచ్చి ఏ రాయు?
A B C D E F G.
Good girl.
Teacher నాది.
నీది నువ్వు రాయు, ఏ రాయి? బి రాయి. బి రాదా? నీ కొత్త ఇచ్చినా? బి కొత్త ఇచ్చినా ధను దిత్తావా మరి? సరేనా? దా, ఓకేనా? వేగం ఫాస్ట్గా గమ్మున బేగి రాసి తెచ్చేయండి. ఎవరు ఫాస్ట్ రాస్తారో. కిషన్ దిద్దు, దిద్దు, ఏ దిద్దుకో. ఉండమ్మా,
టీచర్
ఉండు, కూర్చో. ధనుకి ఇచ్చేసిన తర్వాత నీకు పిలుస్తాను, అలాగేనా?
టీచర్ టీచర్
అది దిద్దుతాడు, నువ్వులే రాసియాలి. ఎవరు ఫాస్ట్ రాస్తారా మరి? హేము
కూర్చో. టీచర్ కూర్చోట్లే.
ఓకేనా? ఏ ధను? ధను ఏ రాసింది? ధను ఏం రాసింది? ఏ ఏడు ధను ఇది? ఏటమ్మా ఏంటి? ఏ వెరీ గుడ్. నువ్వు రాసేసావా? ఏటి రాసావు? గబ్బ చదువు.
Teacher
ఆగు.
X Y Z.
ఏటేంటి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
A B C.